హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Telugu inti Ammaiని. ఈరోజు వీడియో అయితే నేను ఫస్ట్ స్టార్టింగే ముగ్గుతో అయితే స్టార్ట్ చేశానులండి. నేను వేసిన ముగ్గు అండి. అలానే ఇప్పుడు సంక్రాంతి కదండి, అలా అని చెప్పేసి ఇలా గీతల ముగ్గులు అయితే వేసేసానులండి. చాలా సింపుల్గానే వేసాను. టైం వచ్చేసి 6:40, 6:50 అయితే అవుతుందిలేండి టైము. చూడండి, రోడ్డు కూడా కనిపించట్లేదండి. మంచు మాత్రం బాగా కురుస్తుంది, చలి బాగా పెడుతుంది. చలి ఉందిలే అని చెప్పేసేసి పనులు అయితే ఆపుకోలేం కదండి, పని చేయాల్సిందే కదా. ఇంక ఎప్పటికైనా మనమే కదండి చేసుకునేది. అలానే వదిలేసేస్తే ఇంకా టైం వేస్ట్ అయిపోయిద్ది. పని అప్పుడు పని చేసుకుంటూ వెళ్తేనే పని అయిపోయిద్దిలే అని చెప్పేసి నేను ఇంకా బయట ఊడ్చి నీళ్ళు చల్లేసి ముగ్గు కూడా పెట్టేసి ఇంకా బట్టలు కూడా తడప పెట్టేసానులేండి. బట్టలు నానితే కొంచెం మురికి తొందరగా పోయిద్దిలే అని చెప్పేసి ఇంట్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఎగ్ పులుసు చేద్దామని చెప్పేసి ఎగ్స్ ఉడకబెట్టేసుకుంటున్నాను. అలానే ఒక పక్క పులిహోర కోసం అని చెప్పేసి తాలింపు చేస్తున్నానులేండి, నిమ్మకాయ పులిహోర. నైటు అన్నం అలానే ఉందండి. ఈ చలికాలం అన్నం ఎందుకో తినబుద్ధి కావట్లేదండి, కొంచెం ఎక్కువ తక్కువ వండేస్తూ ఉన్నాను. అలానే అన్నం అయితే మిగిలిపోయింది. అన్నాన్ని ఏం చేయాలి, మా పాప అయితే ఎగ్ రైస్ చేయమంటుంది. ఎగ్ రైస్ చేస్తే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉంటేనే బాగుంటుందండి ఎగ్ రైస్లోనికి. ఇంకా పుదీనా ఉందిలే కానీ కొంచెం కొత్తిమీర అయితే లేదు. అలా అని చెప్పేసి ఇంకా ఎగ్ రైస్ అయితే ఏం చేయట్లేదులేండి. ఇంకా నిమ్మకాయ పులిహోర అయితే కలిపేస్తున్నాను. మా పాప నిమ్మకాయ పులిహోర చేసానని ఎగ్ రైస్ చేయలేదు అని చెప్పేసి నాకు వద్దు నేను తినను మమ్మీ అని కొంతసేపు అలానే ఉంది. బతిమిలాడి ఏదో ఒకటి చెప్పేసేసి అయితే బతిమిలాడాను. బతిమిలాడి ఇంకా నచ్చ చెప్పేసానులేండి, రేపైనా చేస్తాలే సండే కదా అని చెప్పేసి ఇంకా అలా తిన్నదిలేండి. మళ్ళీ తినుకోకుండా వెళ్ళారనుకోండి పిల్లలు, అయ్యో పిల్లలు టిఫిన్ చేయలేదే పిల్లలు టిఫిన్ చేయలేదనే ఉంటుంది కదండి ఎట్లయినా కానీ కొంచెం బాధగా కొంచెం బలవంతంగా అయితే పెట్టేసాను. తిన్నదిలేండి. కొంచెం పండుమిర్చి పచ్చడి ఉంది, అది వేసేసుకుని పులిహోరలో తింది. ఉట్టిగా తినాలి అంటే తనకి తినబుద్ధి కాలేదని చెప్పేసి కొంచెం పచ్చడి వేసుకుని తింది. అలానే నైటు వంకాయ పచ్చిమిర్చి కూర చేశాను, ఆ కూర కూడా ఉంది. ఆ కూరను కూడా వేరే గిన్నెలోకి అయితే సపరేట్ చేసుకుంటున్నానండి. వంకాయ కూర ఉంది, మళ్ళీ నేను కూర చేస్తున్నానులేండి. నైటు పెరుగు కూడా తోడు పెట్టేసాను. ఉదయాన్నే పెరుగు చారు అన్న చేద్దాంలే అనుకున్నాను, ఎందుకులే ఎగ్ పులుసు అన్న పెడదాంలే అని చెప్పేసి ఇంకా ఎగ్ పులుసు అయితే పెడుతున్నా. సాయంత్రం అయినా చేయాలి కదండి, అదేదో ఉదయం చేసుకుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా ఇప్పుడే చేస్తున్నాను. వంకాయ కూర పిల్లల బాక్స్లోనికి వేయలేము కదండి, ఎందుకంటే మా బాబుకి అసలు వంకాయ దగ్గరికి రానివ్వడండి.
తన కోసం అని చెప్పేసి మళ్ళీ కూర చేయాలి కదా, అదేదో ఇప్పుడే చేస్తే పోయిద్దిలే అని చెప్పేసి చేశాను. పెరుగు చారు చేయలే మమ్మీ, తీసుకెళ్తాన్నాడు. పెరుగు చారు చేస్తానండి. పెరుగు చారు ఉట్టిదే పంపించలేం కదండి, కొంచెం పచ్చడి వేసి పెరుగు చారు పోసి పంపించవచ్చు. ఇంకెందుకులే మళ్ళీ పచ్చడి వేయడంలే అని చెప్పేసి ఇంకా ఎగ్ పులుసు అయితే పెట్టేస్తున్నానులేండి. ఇంట్లో సరుకులు కూడా అయిపోయినాయిలేండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చేసినాయి. నూనె ఒకటి లేదు, అలానే మినపప్పు లేదు. టిఫిన్కి పోద్దామంటే మినపప్పు అయితే లేదులేండి. పొట్టుపప్పు ఉంది కానీ పొట్టుపప్పు నేను చాలా తక్కువ అండి వాడడం. ఎప్పుడన్నా గారెలు చేసేటప్పుడు అలానే వాడతాను కానీ ఇడ్లీలోనికి దోశల్లోనికి అయితే గుళ్ళు పప్పే వాడతాను. పొట్టుపప్పు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే తీసుకొస్తానులేండి. అందుకని చెప్పేసి కూడా అది వాడట్లేదు. ఒక కేజీ అంతే ఉంది. సంక్రాంతికి వెళ్తాం కదా, అప్పుడు తీసుకురావచ్చులే అని చెప్పేసి ఇంకా కొంచెం అలానే ఎప్పుడైనా గారెలకు పోయొచ్చులే అని చెప్పేసి ఉంచేసానులేండి. ఇంట్లో సరుకులు తెస్తాన్నారండి మా వారు. నేను ఇంకా ఇల్లు దులపాలి కదా, మళ్ళీ అవన్నీ పోసి మళ్ళీ తీసి కడగడం ఎందుకులే అని చెప్పేసి నేను ఇప్పుడే వద్దులే ఒక ఆయిల్ ప్యాకెట్ ఒకటే తెప్పించేసానండి. ఈలోపు అయితే ఆయిల్ కూడా అయిపోయింది అనుకో, ఫస్ట్ అయితే సరుకులు తెప్పించేసుకుని పక్కన పెట్టేసుకుని ఇల్లు దులుపుదాములే అని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే తేపకొకటి తెప్పించుకుంటే డబ్బులు లెక్క అనేది ఉండదు కదండి. అలా అని చెప్పేసి అన్నీ ఒకసారి తెప్పించేసుకుంటా. తెప్పించేసుకున్న తర్వాతే ఇల్లు దులుపుదాములే అనుకుంటున్నానులేండి. సంక్రాంతి కూడా దగ్గరకు వచ్చేస్తుంది కదా.
సరుకులు తేవాలి అంటే మినిమం 3,500 లేనిదే సరుకులు రావండి. ఆ 3,500 అంటే మనకి అవసరాన్ని బట్టి వాడుకునే వాటి వరకైతేనే నేను చెప్తున్నానండి. 3,500 అని. 3,500 అని ఖచ్చితంగా చెప్పలేమనిలే కానండి, 3,000 చిల్లర 3,500 చిల్లర మాత్రం కంపల్సరీ పడతాయండి నెల వచ్చేసరికి. అది రైస్ కాకోకుండా ఓన్లీ సరుకుల వరకు, ఆయిల్ ప్యాకెట్స్ అయినా పప్పులు ఇలాంటి వాటి వరకే 3,000 పైనే పడతాయండి. ఇంకా అది కూడా జాగ్రత్తగా వాడితేనే నెల వచ్చేసరికి.
చూసి వాడుకుంటూ ఉందామంటే అట్లా చూసి వాడేది కాదు కదండి. ఇంట్లో ప్రతిదీ ఉంటేనే కదా మనం వంట చేసేది. నూనె లేకపోతే వంట చేయలేము, ఉప్పు కారం లేకపోతే చేయలేము. అలా ఏవి లేకోకుండా కూడా ఇంట్లో వెళ్ళడం మాత్రం కష్టమే కదండి. ఎంత సరిపెచ్చుకుని చేద్దాము అన్నా కానీ చేయలేమండి, ఏదో ఒకటి తక్కువే అయిద్ది. కూరలోనికి ఉప్పు కారం కూడా వేసేసుకున్నానులేండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేసుకుని ఎగ్స్ కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలానే ఉడికించేసుకోవాలి. ఎందుకంటే ఆ ఉప్పు కారం అనేది ఎగ్స్కి పట్టి చాలా బాగుంటుంది. కొందరైతే చింతపులుసు పోసేసిన తర్వాత ఎగ్స్ వేసుకుంటారు కదండి. అలా కాకోకుండా ఉప్పు కారం వేసేసి ఎగ్స్ వేసుకుని ఒక నిమిషం పాటు అలానే ఉడికించేసుకున్న తర్వాతనే చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోండి. చాలా బాగుండిద్దండి ఎగ్ పులుసు.
ఉప్పు కారం సరిపోయినాయా, పులుపు సరిపోయిందా లేదా చూసేసుకున్నాను. అన్నీ సరిపోయినాయి. ఇంకా మూత పెట్టేసేసుకుని ఒక పక్క అన్నం కూర ఉడికేలోపు నేను అంట్లన్నీ బయట వేస్తున్నానండి. చెప్పాను కదండి, షింక్ అయితే తిప్పితే ఇంకా ఆగట్లేదు, వాటర్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి ఇలా అని చెప్పేసి ఇంకా అంట్లన్నీ బయట వేద్దామని నైట్ ఏం చేశానంటే కడుగుదాంలే అని చెప్పేసి షింకులో వేసేసాను. మళ్ళీ ఇప్పుడు ట్యాప్ తిప్పితే ఆ ట్యాప్ ఆఫ్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది, టైం వేస్ట్ అయిపోయిద్ది, ఇంకా వాటర్ కూడా వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా కడగకుండా అలానే ఉంచేసానండి. ఉదయాన్నే ఇంకా బయట వేసేసి కడుగుదాంలే అని చెప్పేసి అన్నీ టబ్లో వేసేసుకుని బయటికి తీసుకెళ్ళి కడుగుదాంలే అని చెప్పేసి బయట వేస్తున్నానులేండి. పులిహోర చేశాను కదా టిఫిను, అందుకే కొంచెం పని కూడా తొందరగా అయిపోయింది. అంట్లు బయట వేసేసిన తర్వాత నేను బట్టలు అయితే ఉతుకుతానండి. ఫస్ట్ అంట్లు కడిగితే ఆ జిడ్డు అనేది మళ్ళీ బట్టలకు పట్టిద్ది కదా, అలా అని చెప్పేసి ఫస్ట్ బట్టలు ఉతికేసేసిన తర్వాత అంట్లు కడగొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ బట్టలు అయితే స్టార్ట్ చేసే. అసలు బట్టలు అయితే అండి ఒక్కరోజు ఉతకపోయినా 2 టబ్బులు కంపల్సరీ ఉంటాయండి మాకు మాత్రం. నేను రోజు ఉతుకుతూనే ఉంటాను. చూడండి టబ్బు నిండిపోయింది. బట్టలు ఉతికేది అదంతా చూపించలేదులేండి. ఇంకా జాడిచ్చేసిన తర్వాత అంట్లు అయితే కడిగేసేస్తాను. నేను ఇదంతా ఏం చూపించట్లేదులేండి. బట్టలు ఉతికేది కూడా చూపించాలా మాకు తెలియదా అనుకుంటారేమో అని చెప్పేసి నేనైతే అంత ప్రాసెస్గా అంత పర్ఫెక్ట్ చూపించట్లేదులేండి. ఏదో అలా ర్యాండమ్గా నేను ఈ పని తర్వాత ఈ పని చేసేనే ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే మనకి ఇంట్లో పనులు కూడా తొందరగా అయిపోతాయి అన్న ఉద్దేశంతో అయితే నేను చూపిస్తున్నానులేండి.
అన్నం కూర ఉడికేలోపు బట్టలు ఉతకొచ్చులు అని చెప్పేసి నేను బట్టలు అయితే ఉతికేసానులేండి.
ఇంకా బట్టలు కూడా ఉతికేసిన తర్వాత ఒకసారి ఇంకా అన్నం కూర అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుని వచ్చేసి ఇక్కడ అంట్లు అయితే కడుగుతున్నానులేండి. అంట్లు ఎంతసేపు కడగలేం కదండి, తొందరగానే అయిపోతాయి కదండి. ఇంకా అంట్లు అయితే కడిగేసిన. పిల్లల బాక్సులు ఉన్నాయి కదండి, అలా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా కడుగుతున్నానండి.
ఈ పనంతా పిల్లలు వెళ్ళాకైనా చేసుకోవచ్చులే కానండి, కొంచెం ఈరోజు పని కూడా తొందరగా అయిపోయిందిలేండి. మళ్ళీ అందులోనూ లంచ్ బాక్సులు ఉన్నాయండి కడగాలి. అలా అని చెప్పేసి ఇంకా అవి రెండు కడిగేలోపు ఇవి కూడా కడిగేసేయచ్చులే అని చెప్పేసి నేను అన్నీ కడిగేస్తున్నానులేండి ఒక్కసారి.
టైం ఉన్నప్పుడే ఎందుకు మళ్ళీ వాటిని అలానే ఉంచడం అని చెప్పేసి కడిగేసానండి. చూడండి, ఇంకా బట్టలు ఉతికేసేసాను, అంట్లు కడిగేసి అక్కడ కప్పులు స్టాండ్లో వేస్తే ఎక్కడ పగలగొడతానా అని చెప్పేసి ఇంకా అలా బండ మీద అయితే పెట్టేసానులేండి. అంట్లు ఇంకా తర్వాత తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెడతాను.
బట్టలు లాస్ట్లో ఆరేస్తానండి, ఎందుకంటే నీళ్ళు కారిపోతాయి కదా, ఇంకా ఆరేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. లాస్ట్కి అయితే బట్టలు ఆరేస్తాను.
పనంతా అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత టీ అయితే పెడుతున్నానండి. అంటే పాలు గడ్డగట్టినాయండి, నేను చూసుకోలేదు. అప్పటికప్పుడే వేడి నీళ్ళు పెట్టేసేసి పాల బాటిల్ దాంట్లో పెడితే గడ్డ కరిగిపోయింది. కూల్ అనేది పోయిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా టీ అయ్యేలోపు మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. నైట్ చేసిన వంకాయ కూర ఉంది, అలానే పెరుగు చారు చేద్దామని చెప్పేసి పెరుగు తోడు పెట్టేసాను. ఇంకా పెరుగు చారు అయితే చేయలేదులేండి, అలానే ఉండిపోయింది. ఎగ్ పులుసు చేశానండి. పెరుగు చారు చేసి వంకాయ కూర వేసి పిల్లలకి బాక్స్ పెడదాం అనుకున్నా. ఎందుకో మనసు అప్పలేదండి. వంకాయ కూర మా బాబు తినడు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడే మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసుకుని ఎగ్ పులుసు అయితే పెట్టేశాను. నైట్ అయినా చేయాలి కదా అని చెప్పేసి ఇప్పుడే చేసానులేండి. ఇంకా టీ కూడా అయిపోయింది. ఇంత పని చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని అలా ఒక కప్పు టీ తాగితే చాలా బాగుండిద్ది కదండి. ఎంత పని చేసినా కానీ ఆ టీ తాగుకుంటూ టీవీ చూస్తూ ఉంటే చాలా బాగుండిద్ది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.